కెరటం నా ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు అని స్వామి వివేకానంద చెప్పిన మాటలు అతనికి మనసులో బలంగా నాటుకుపోయాయేమో. జీవితం సమస్యలతో పాతాళానికి తొక్కేసిన పడి లేచిన కెరటంలా జీవితాన్ని మలుచుకొని ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచాడు. జెర్సీ సినిమాలో టీమిండియాకు ఎంపిక అవ్వడానికి హీరో నాని పడే కష్టం, దానికోసం చేసే ప్రయాణం ప్రేక్షకులకు గొప్ప అనుభూతిని పంచుతుంది. అదే మాదిరిగా నిజ జీవితంలో కుటుంబం, క్రికెట్ కలగలిపిన ఎన్నో భావోద్వేగాలతో Dinesh Karthik alias D K career ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిస్తుంది. దినేష్ కార్తిక్ వ్యక్తిగత జీవితంలోని సమస్యలు, కెరీర్లో ఎదుర్కొన్న ఒడిదుడుకులు ప్రతి సగటు మనిషి జీవితాన్ని ఆవిష్కరిస్తాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. జీవితంలో ఎన్ని సమస్యలు ఎదురైనా నమ్మిన దాన్ని వదలకుండా సాగించే ప్రయాణం మనకు అంతిమంగా కోరుకున్న జీవితాన్ని అందిస్తుంది అనడానికి దినేష్ కార్తిక్ కెరీర్ చక్కటి ఉదాహరణగా చెప్పవచ్చు. చెన్నైలో స్థిరపడ్డ తెలుగు కుటుంబంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జన్మించిన దినేష్ కార్తిక్ కెరీర్ ఆద్యంతం ఒడిదుడుకులతో సాగినా కూడా అలుపెరగని అతని ప్రయాణం నేటి తరానికి గొప్ప పాఠంగా నిలుస్తుంది. తండ్రిలా మిగిలిపోకూడదని. డీకే తండ్రి కృష్ణకుమార్ కూడా క్రికెటర్. కానీ కుటుంబ అవసరాల రీత్యా ఉద్యోగం చేయాల్సి వచ్చింది. స్వదేశంలో కువైట్లో ఉపాధి కోసం వెళ్లాల్సి వచ్చింది. కుటుంబ పరిస్థితులు పిల్లల ఆలోచనల్ని తీవ్రంగా ప్రభావం చేస్తాయన్నది వాస్తవం. అలా తండ్రి ఉపాధి కోసం ఇతర దేశాలకు వెళ్ళడం, తిరిగి స్వదేశానికి రావడం లాంటి పరిస్థితులు డీకేలో కసిని పెంచాయని చెప్పాలి. తన తండ్రి ఒక ఫెయిల్యూర్ క్రికెటర్ అని గర్వంగా చెప్పుకునే డీకే ఎలాగైనా సరే దేశం కోసం ఆడాలన్న పట్టుదలతో పదేళ్ల వయసులోనే బ్యాట్ పట్టుకున్నాడు. అలా రెండు వేల రెండు చివర్లో బరోడాపై వికెట్ కీపర్గా మొదటిసారి ఫస్ట్ క్లాస్ క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు. సెప్టెంబర్ రెండు వేల నాలుగులో లార్డ్స్లో ఇంగ్లాండ్తో జరిగిన వన్డే మ్యాచ్లో భారత జట్టులోకి చేరాడు పంతొమ్మిదేళ్ల డీకే. అదే ఏడాదిలో ఆస్ట్రేలియాపై తన టెస్ట్ అరంగేట్రం చేశాడు. ధోని రాకతో కథ మారింది. వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా రెండు వేల నాలుగు నుండి రెండు వేల పది మధ్య జట్టులో కొనసాగాడు డీకే. ఈ ఆరేళ్ల కాలంలో యాభై రెండు వన్డేలు, ఇరవై మూడు టెస్టులు, ఎనిమిది టీ ట్వంటీలు ఆడిన డీకే అప్పుడప్పుడే ఆటపై పట్టు సాధిస్తున్నట్టు కనిపించింది. రెండు వేల ఏడులో ఇరవై ఒక్క ఏళ్ల తర్వాత ఇంగ్లాండ్పై భారత్ సిరీస్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. అదే ఏడాది I C C T twenty world cup గెలిచిన భారత జట్టులో భాగమయ్యాడు. అయితే మహేంద్ర సింగ్ ధోని రాకతో డీకేకు అవకాశాలు తగ్గాయి.
కెరీర్ తొలి రోజుల్లో ధోని ఎంతటి విధ్వంసకర బ్యాట్స్మెన్ అన్నది అందరికీ తెలిసిన విషయమే. దీంతో డీకేకు ఓపెనింగ్ చేసే అవకాశాలు వచ్చినా కూడా ఆటలో నిలకడలేకపోవడంతో అవకాశాలు దూరం చేసుకున్నాడు. డీకే గుండె పగిలింది. అంతా సాఫీగా సాగితే అది జీవితం ఎందుకు అవుతుంది? ఊహించని వ్యక్తిగత సమస్యలు డీకేను చుట్టుముట్టాయి. ఇరవై రెండేళ్ల వయసులో చిన్ననాటి స్నేహితురాలైన నిఖితా వంజరాను రెండు వేల ఏడులో డీకే వివాహం చేసుకున్నాడు. పెళ్ళయ్యాక అంతా బాగానే ఉందనుకున్న టైంలో రెండు వేల పన్నెండులో డీకేకు గుండె పగిలే విషయం తెలిసింది. ఆ ఏడాది విజయ్ హజారే ట్రోఫీ ఆడుతున్న డీకే తన భార్య నిఖిత తన సహచర క్రికెటర్ అయిన మురళీ విజయ్కు దగ్గరైందన్న విషయం తెలుసుకుని కుంగిపోయాడు. దేశవ్యాప్తంగా క్రీడారంగంలో ఈ ఉదంతం తీవ్ర చర్చనీయాంశం అయ్యింది. అప్పటికే నిఖిత గర్భం దాల్చిన కారణంగానే డీకే ఆమెకు విడాకులు ఇచ్చినట్టు వార్తలొచ్చాయి. ఈ పరిణామాలతో డీకేలో ఏకాగ్రత లోపించి క్రికెట్కు దూరమయ్యాడు. ఒక రకంగా క్రికెట్ ప్రాక్టీస్ వదిలేసి జీవితంలో తీవ్ర గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్నాడు. జీవితం ఒక్కసారిగా సమస్యల వలయంలో చిక్కుకున్నా కూడా నిఖిత గురించి ఒక్క మాట మాట్లాడకుండా నిగ్రహం పాటించాడు డీకే. ఆశించిన స్థాయిలో రాణించలేక మళ్లీ జట్టుకు దూరమయ్యాడు. ఇక రెండు వేల పద్దెనిమిది ఐపీఎల్లో కేకేఆర్కు సారథిగా వహించిన డీకే నాలుగు వందల తొంభై ఎనిమిది పరుగులతో జట్టును ప్లేఆఫ్స్కు చేర్చాడు. దీంతో మళ్లీ అతనికి భారత జట్టు నుంచి పిలుపు వచ్చింది. నిదహాస్ ట్రోఫీలో మిడిలాటలో బ్యాటింగ్ చేసిన డీకే భారత్ క్రికెట్ చరిత్రలో గుర్తుండిపోయే ఇన్నింగ్స్ ఆడాడు. ఆ టోర్నీలో బంగ్లాదేశ్తో జరిగిన ఫైనల్ మ్యాచ్లో ఎనిమిది బంతుల్లో ఇరవై తొమ్మిది పరుగులు చేయడమే కాకుండా చివరి బంతికి సిక్స్ కొట్టి భారత్ని గెలిపించిన తీరు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అక్కడి నుంచి రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ వరల్డ్ కప్లో అవకాశం వచ్చింది. జీవితం అన్నీ తిరిగిచ్చేసింది. కెరీర్ పరంగా, వ్యక్తిగతంగా అన్ని రకాల ఆటుపోట్లు ఎదుర్కొన్న డీకేకి జీవితం వడ్డీతో సహా అన్నీ తిరిగిచ్చేసిందనే చెప్పాలి. నిఖిత వల్ల దూరమైన ప్రేమను దీపిక రూపంలో తిరిగిచ్చేసింది. అంతేకాకుండా కవల పిల్లల్ని బోనస్గా ఇచ్చేసింది. రెండు వేల పదమూడులో వీరి మధ్య ఏర్పడిన పరిచయం రెండు వేల పదిహేనులో వివాహానికి దారితీసింది. గత పదకొండు ఏళ్లుగా డీకే దీపిక బంధం అన్యోన్యంగా సంతోషంగా సాగుతోంది. కెరీర్ మొత్తం వివాదరహితుడిగా మెలిగిన డీకే సౌమ్యంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయని బలంగా విశ్వసించే వ్యక్తి. ఓటమి అన్నది ప్రతి మనిషి జీవితంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తుందని, అది జీవితం పట్ల ప్రతి ఒక్కరిలో కొత్త ఆలోచన ధోరణిని పుట్టిస్తుందని డీకే బలంగా నమ్ముతాడు. ఒదిగి ఉండే కొద్దీ విజయం ఎప్పుడు మన వెంటనే ఉంటుందని కుర్రాళ్ళకు తన జీవిత పాఠాలను చెబుతుంటాడు.
వ్యక్తిగత జీవితంలో ఎదురయ్యే అనుకోని సమస్యల వల్ల కుంగిపోకుండా పట్టుదలతో కృషి చేస్తే జీవితంలో మనం కోల్పోయిన కెరీర్, ఆనందాలు మళ్ళీ మన దరిచేరుతాయని డీకే నిరూపించాడు. జీవితం విసిరిన సవాళ్లను ఎదురొడ్డి నిలిచిన వ్యక్తిగా, క్రికెటర్గా, కామెంటేటర్గా దినేష్ కార్తిక్ జీవిత ప్రయాణం ప్రతి ఒక్కరిలో స్ఫూర్తి నింపాలని ఆశిద్దాం.